మాకు ఎన్‌పీడీసీఎల్‌కు కొత్త సీఎండీ గారు వచ్చారు. ఎన్‌పీడీసీఎల్‌కు అరుణ్ రెడ్డి గారు అని ఐఏఎస్ ఆఫీసర్ వచ్చిండు. గతంలో ఈ విద్యుత్ ప్రమాదాల గురించి అంత అవగాహన ఉండకపోతుండే. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. అభివృద్ధి చెందాలంటే విద్యుత్తు కావాలి కంపల్సరీ. విద్యుత్తు లేనిదే అవగాహన, విద్యుత్తు లేనిదే అభివృద్ధి చెందదు. ఒక సెల్ ఫోన్ ఛార్జింగ్ కానీ, ఏదైనా పిండి పట్టేయాలన్నా కానీ, ఊర్లో నీళ్ళు తాగడానికి నీళ్ళన్నా కానీ, ఇంతకుముందు తాగడానికి నీళ్ళు మనం కాలువలోకి తెచ్చుకొని తాగుతుంటిమి చిన్నగా ఉన్నప్పుడు. ఏడైనా నిజాం సాగర్ కాలువ వచ్చినా వెనకాల తాగుతుంటిమి. మేము కూడా తాగిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు లేదు, కరెంట్ లేనిదే నీళ్ళే లేవు. ఏదైనా పారే నీళ్ళు తాగుతలేము, ఇప్పుడు బంద్ అయిపోయింది. పారే నీళ్ళు ఎవరు తాగుతలేరు, నమ్ముతలేరు అది నీళ్ళు మంచిగా ఉన్నాయి. ఆ కరెంటు లేనిదే అభివృద్ధి లేదు. కానీ కరెంట్ ఎంత ప్రమాదం అంటే ఒక్క సెకండ్లో ప్రాణం పోతుంది కరెంటుతోని. కరెంటుతోని బాగా అప్రమత్తం ఉండాలా. ఇవాళ మనం అందరం దోన్పాల్ విలేజ్లో, దోన్పాల్ గ్రామంలో మనుషులకు కానీ, మన డిపార్ట్మెంట్ల లైన్మెన్లకు కానీ, ఎవరికైనా కానీ, ఈవెన్ పశువులకు కూడా, బర్రె, మేక, ఎద్దు ఏదైనా కానీ ప్రమాదం గురి కాకుండా మనము అందరం ఒక నిర్ణయంకు రావాలా. దానికి ఏం కావాలో మనము సమకూర్చుకోవాలా. దానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడు ఇందరు ఉన్నారు, మీ మీ దృష్టికి మీకు ఎక్క తెలుసు, మాకన్నా ఎక్క మేము మొత్తం ఇప్పుడు నేనైతే రోడ్డు మీదనే పోతా ఉంటా, కార్ అనేది రోడ్డు మీదనే పోతా ఉంటా. రోడ్డు మీద ఏదైనా కనిపిస్తే అరే బాగాలేదురా అని చెప్తా. కానీ మారుమూల లోపల లాస్ట్ వరకు ఉన్న ప్రాబ్లం మీకు ఐడియా ఉంటుంది, మా వాళ్ళకి కూడా ఉంటుంది ఐడియా. కానీ అంత సరేలే అలా టైం లేక అలా చేయలేకపోతారు. కానీ మీ మీ పొలంలో, మీ తోటలో ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు చెప్పగలగాలి. ఇవాళ చెప్పగలిగి చేసుకునే బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఆ లొకేషన్లో కరెంట్ షాక్ మనకన్నా తగలచ్చు, లేకుంటే వేరే వాళ్ళకన్నా తగలచ్చు. మన తగిలితే మనం లాస్ అయిపోతాం, ఎవరికి కూడా తగలద్దు. విద్యుత్ ప్రమాదము దోన్పాల్లో జరగద్దు. ఏమేమి కావాలో మరి విద్యుత్ ప్రమాదం జరగద్దు అని అంటే, ఇప్పుడు మనం ఏం చేస్తాం, గడ్డి కోసుకొని, ఆ పశువులకు గడ్డి కావాలని పచ్చి గడ్డి కోసుకొని తీసుకొస్తూ ఉంటాము. తీసుకొస్తూ ఉంటే మనం ఒడ్డు మీద నడుస్తూ ఉంటాం. మనం ఒడ్డు మీద నడుస్తూ ఉంటాం. మనం ఒడ్డే చూస్తూ ఉంటాము. ఒడ్డు చూస్తాము, నెత్తి మీద బ్యాలెన్స్ ఉందా చూస్తాము. పక్కకి ఏదైనా ట్రాన్స్ఫార్మర్ ఉంటే, గద్దె ఉంటే దాన్ని చూడము. 11 కేవీ ఉందా, ఎల్టీ ఉందా చూడము. మనం ఏడా బురదలో పడతామో చూస్తూ ఉంటాం. మనం ఒడ్డు మీదకి వెళ్ళి మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ మనకు పక్కన 11 కేవీ ఉంది, గద్దె ఉంది, గద్దె మనకు పచ్చి గడ్డికి షాక్ వస్తుంది అని మనకు ఐడియా ఉండదు. ఏడైనా మీరు ఇప్పుడు ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి మొత్తం? మొత్తం ఎన్ని డీటీఆర్ ఉన్నాయి బాబు?
Sir, 48 sir.
48 డీటీఆర్లకు 48 ప్లింతులన్నీ 6 ఫీట్లు ఉన్నాయా లేవా చూసుకోండి. ఎవరిదన్నా గద్దె కింద ఉంటే, ప్లింత్ కింద ఉంటే తలిగి ఇట్లా అందుతుంది, మీకు అందుతుంది, మన మనిషికి అందుతుంది, లేకుంటే ఏదైనా పశువు ఏదైనా గడ్డి ఉన్నదని ఆ దగ్గర తింటా పోతుంది. ఆ ఆడదాకా ఏదైనా మంచిగా గడ్డి ఉంటే దానికి ఏం తెలుస్తుంది, పశువుకి ఏం తెలియదు కదా, అక్కడ దాకా పోయి తింటా అని చూస్తూ ఉంటుంది. అటువంటి టైంలో మీరు ఏం చేయాలంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేమే కట్టిస్తాం గద్దెలు. ఇంతకుముందు గద్దెలు మేము మీతోనే కట్టిస్తుంటిమి. సిమెంట్ మీదే, ఐడల్ మీదే, మేస్త్రి మీదే, ఇసుక మీదే, అంత మీదే. ట్రాన్స్ఫార్మర్ వచ్చిందని సంతోషంలో మనం 20-30 వేలు ఖర్చు చేసి గద్దెలు కట్టుకుంటుంటిమి. అట్లా కాదు, ఇప్పుడు మేమే ఎస్టిమేట్ వేసి ఒక 20,000 పిల్లర్ టైప్ వేయద్దు, దాంట్లో పొలంలో పిల్లర్ టైప్ వేయద్దు, గద్దెలు కట్టిద్దాము. గద్దెలు కట్టిద్దాము. 20,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది మీకు. 48లో ఒక 10 కింద ఉన్నాయా, 20 కింద ఉన్నాయా మీరు డిసైడ్ చేయండి. మీరు ఎవరెవరి గద్దె కింద ఉంది, కిందికి ఉంది, హైట్ లేపే ఆస్కారం ఎక్కడ అవసరం ఉన్నదో మీరు అన్ని 48 గద్దెలు కూడా మంచిగా 5-6 ఫీట్ల హైట్లో ఉండి ట్రాన్స్ఫార్మర్ పైన ఉండేటట్లు చేసుకునే బాధ్యత మన మీద ఉంది. మేము చేసిస్తాం. 10 గద్దెలు కావాలంటే మేము కట్టిస్తాం, 20 గద్దెలు కావాలంటే మేము కట్టిస్తాం. ఎన్ని గద్దెలు కావాలంటే అన్ని గద్దెలు, ఒక గద్దెకి 20 రూపాయలు ఇచ్చి మేము 20,000 ఇచ్చి మేము గద్దెలు కట్టిస్తాం. మా దగ్గర ఫండ్ ఉంది, బడ్జెట్ ఉంది. ఎందుకు కట్టిస్తామని అంటే ఇప్పుడు ఒక 10 గద్దెలు కట్టిస్తే 2 లక్షలు అవుతుంది అనుకో, మాకు 20,000, 20,000 ఒకటి 2 లక్షలు అవుతుంది. ఒక మనిషి చనిపోతే కొన్ని వందల కోట్లు పెట్టినా మనిషి రాడు. ఒక ఆకారం, ఒక ఎవరైనా ఎవరి ఆకారం కూడా ఇట్లా తయారు చేయాలంటే పాసిబుల్ కాదు. ఒక 100 కోట్లు పెడతాం, ఈ సీజన్ తయారు చేయమని అంటే not possible. ఈ 2-3 లాక్, 10 లాక్ పోతే పోతేయచ్చు, కానీ ఒక మనిషి ప్రాణం కాపాడాలి. గవర్నమెంట్ 5 ల్యాక్స్ ఇస్తుంది. 5 లక్షలు ఇస్తే అది ఏమో నడది, ఒక సంవత్సరంలో అయిపోతాయి. ఒక 2-3 నెలల్లో 5 లక్షలు అయిపోతాయి. ఇవాళ రేపు సావుకే 1,00,000 రూపాయలు అవుతున్నాయి. ఆ రోజు రావద్దు, ఆ రోజు మనం ఆశించద్దు. ఏం కావాలో చూసుకోర్రి. ఇప్పుడు రోడ్ క్రాసింగ్ ఉంటుంది కదా, మనం వడ్లు పండినాయన్న ఉద్దేశంతో మనం లారీ నిండా వడ్లు నింపుకొని ఇంకా ఇంకా బాగా ఉత్సాహంతో.